గూడెము, గుర్రంపూడి మండలం, నల్గొండ డిస్టిక్. గత 5 సంవత్సరాల నుంచి మా మీద రౌడీజం. మా సొంత కుటుంబ సభ్యులు, నా భర్త, నా అత్తగారింటి వారి నుంచి నాకు రావాల్సిన వారసత్వం ఇవ్వకూడదనే ఉద్దేశంతో నా మీద హత్యా ప్రయత్నం చేస్తున్నారు. నా సొంత భూమిలో కూడా సేద్యం చేయకుండా అడ్డుపడుతూ, నన్ను ఇబ్బందులు పెడుతూ, చేసిన పంటను ఖరాబ్ చేస్తూ గత 5 ఏళ్ళ నుంచి చేస్తున్నారు ఇదే విధంగా. ఇప్పటికీ నేను ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడుతున్న మాకు న్యాయం జరుగుద్దని మేము కాంగ్రెస్ను గెలిపించుకున్నా. ఇప్పటి వరకు కూడా మాకు న్యాయం జరగట్లేదు. ఇప్పటికి నేను రాబట్టి దగ్గర దగ్గర ఇప్పుడు 6 నెలలు అవుతుంది. జనవరి 11 నుంచి వస్తున్నా. ఇప్పటికి ఒక 5-6 సార్లు రావడం అయింది. డీజీపీని, ఐజీని కలవడం జరిగింది, ఎస్పీని కలవడం 3 సార్లు జరిగింది. ఇంకా కూడా మాకు న్యాయం జరగట్లేదు. ఇట్లా మాకు తిరుగుడే అయిపోతుంది.
కోర్టులో కేసులు ఏమైనా ఉన్నాయమ్మా?
కోర్టులో కేసు ఫైల్ చేసినాము ఆల్రెడీ. మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాగా కూడా పోలీస్ వారు అసలు ఎలా ప్రవర్తిస్తున్నారు అంటే న్యాయాన్ని రక్షించట్లేరు, అన్యాయాన్ని రక్షిస్తున్నారు. ముఖ్యంగా పోలీస్ వారు. ఇక్కడ ప్రభుత్వం వాళ్ళకి ఎలా చెప్తుందో మాకైతే తెలియదు, కానీ పోలీస్ వారు ఒక ఎస్ఐ శివప్రసాద్ 3 సంవత్సరాల నుంచి గుర్రంపూడి మండలంలో ఉంటున్నాడు. నేను ఇంజక్షన్ ఆర్డర్ చూపిస్తే అది పనికిరాదు ఆయనకు. వాళ్ళు దొంగ పట్టాలు చేయించుకుంటే పనికొస్తుంది. ఒక అత్తగారింటి ఆస్తి, తల్లిదండ్రుల ఆస్తి, అది పాస్బుక్ తెప్పించి ముగ్గురికి 3 భాగాలు చేయాలి ఆయన. కానీ మాకు 1 ఎకరం కూడా పట్టాలేదు దాంట్లో. ఆయన అసలు మమ్మల్ని బయటికి గెంటేసి వాళ్ళని కూర్చోబెడుతున్నాడు. అలా డబ్బులు ఇచ్చిర్రు.
డబ్బులు ఇచ్చారమ్మా.
డబ్బులు ఇచ్చి మొన్న కూడా పెద్ద మనుషులు మాట్లాడదామంటే సరేలే అని మేము వెళ్ళినాము. నన్ను వీడియో తీస్తుండు ఆయన. దేనికి వీడియో తీస్తుండు? నాకు నష్టం జరిగింది, నా కడుపులో మంట మంతుంది, నాకు తిండికి లేదు, నాకు అనారోగ్యంగా ఉన్న వాళ్ళు చేసిన దాడికి ఆ దేవుని ఉండడం వల్ల మేము ప్రాణాలతో బయటపడ్డాం, లేకపోతే చనిపోయేట వాళ్ళము. కనగల్ మార్కెట్లో 10-100 మంది ఉన్నారు అక్కడ అమాని వాళ్ళు. అక్కడ మేము కోర్టులో కేసు ఫైల్ చేసి మా పొలంలోనికి వెళ్ళొద్దని మేము డప్పు చాటించి చెప్పిన ఊళ్ళో మా పొలంలోకి వెళ్ళొద్దు, మాకు రావాల్సిన వాటి అడిగినందుకు కనగల్ మార్కెట్కు తీసుకొచ్చి మమ్మల్ని లేవలేకుండా కొట్టి పండబెట్టిరు. అక్కడ వాళ్ళు కనుక మమ్మల్ని అడ్డుకోకుండా మేము ఇద్దరం చనిపోయేటోళ్ళం, భార్యాభర్తలం. అయినా అక్కడ కేసు కాలేదు, 324 కేసు మా పైనే కేసు వేసిర్రు. అయినా ఇంకా స్పందన లేదు.
ఇప్పుడు మీకు డిమాండ్ ఏంటి? మీరు రేవంత్ రెడ్డికి ఏం చెప్తున్నారు?
మాకు రేవంత్ రెడ్డికి మేము ఇప్పటివరకు వచ్చిన మాకు న్యాయం జరగాలి. మాపై పోలీసులు దురాచారము, పోలీసులపై సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని, మా కుటుంబ సభ్యులు మాపై దాడి చేసిన వారిపై కఠినంగా చర్యలు తీసుకొని మాకు రావాల్సింది ఇది అన్నదమ్ముల ఆస్తి, ఎవరి ముందర పెట్టినా కూడా ముగ్గురికి వాటాలు రావాలి. కానీ కోర్టు పరంగా వెళ్ళమని అంటూ భూ సమస్యలు మాకు తెలియదంటూ మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. మాపై నిన్న కూడా దాడి చేయడానికి వచ్చినారు. మన 15 రోజుల కింద కూడా మా పొలంలోకి రావద్దంటే మళ్ళీ కూడా మేము కొట్టి చంపేస్తామని ఊరుకొచ్చినారు. మేము కాల్ చేసినాం 100కు, అయినా స్పందన లేదు. నేను వారం వారం తిరుగుతున్న ప్రజావానికి, అయినా నాకు ఇంతవరకు న్యాయం జరగట్లేదు. ఇకనైనా రేవంత్ అన్న గారికి నా న్యూస్ అందాలని నేను పిఏ గారికి కూడా కలవడం జరిగింది, అపాయింట్మెంట్ కావాలని అడగడం జరిగింది, సెక్రటరీ వెళ్ళడం జరిగింది. అయినా ఇంతవరకు నాకు న్యాయం జరగట్లేదు. ఇకనైనా నాకు న్యాయం జరగాలని, నాపై దాడులు చేసిన వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని, కేసు ఫైల్ చేయాలని, నాకు రావాల్సింది ఇప్పియాలి, నాకు రావాల్సిన నష్టాన్ని ఇప్పియవలసిందిగా కోరుచున్నాను.
రైట్.
నా పేరు నరేష్ చారి. నాది నాగర్కర్నూలు జిల్లా బిజినేపల్లి గ్రామం. నాకు చిన్న వయసులో నాకు కన్ను చూపు కోల్పోయాను. నాకు డిగ్రీ వరకు చదువుకున్నాను. నాకు ఒక చూపు పోయినందుకు ఒక ప్రైవేట్ సెక్టర్లో జాబ్ వస్తలేదు. అక్కడ గవర్నమెంట్ జాబ్ లేదు. గవర్నమెంట్ జాబ్ వస్తలేదు, ప్రైవేట్ సెక్టర్లో జాబ్ వస్తలేదు, ఇవ్వడం లేదు. ఆసరా పెన్షన్ కూడా లేదు నాకు. అది బతుకుదెరువు కష్టంగా ఉండి ఇక్కడ వచ్చిన అర్జీ పెట్టుకుందామని వచ్చిన.
ఫస్ట్ టైం వచ్చారా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంతకుముందుకు 2 సార్లు వచ్చినాము. అది మెడికల్ సర్టిఫికేట్ జర టైం పడుతుంది సార్ అని చెప్పిండ్రు. అది ఏదైనా ఉపాధి కల్పించండి అని అంటే మేము ఫోన్కు మెసేజ్ అయినా లెటర్ అయినా వస్తుందని చెప్పిండ్రు అధికారులు.
ఓకే.
జాబ్ గురించి అని అడిగిన.
ఏ జాబ్ కావాలి? ప్రైవేటా, సెకండ్ గవర్నమెంటా?
గవర్నమెంట్ సెక్టర్లో అవుట్ సోర్సింగ్ అయినా సరే, ప్రైవేట్ సెక్టర్లో ఏదైనా జాబ్ అయినా సరే.